మిత్రమా, నువ్వు నమ్మిన వాళ్ళే నిన్ను మోసం చేస్తే నువ్వేం చేయాలి? నువ్వు ఎంత గౌరవించినా వాళ్ళు నిన్ను గౌరవించకపోతే నువ్వేం చేయాలి? నీకేం చేత కాదు, నువ్వు తెలివి తక్కువ వాడివి, నీతో ఉండడం వేస్ట్ అని నిన్ను వదిలిపోతూ ఉంటే, వాళ్ళు నిన్ను వదలడానికి డిసైడ్ అయిపోతే అప్పుడు నువ్వేం చేయాలి? వాళ్ళకి కావలసినవన్నీ సమకూరుస్తూ వాళ్ళకి నచ్చినట్లుగా నువ్వు చేస్తున్నంతకాలం నీతో ఉంటూ అవసరం తీరాక నీతో ఉండనని వెళ్ళిపోతూ ఉంటే నువ్వేం చేయాలి? ప్రతిసారి వాళ్ళు కోరుకున్నట్లు చేస్తూ వాళ్ళు అడిగినవన్నీ ఇస్తూ ఎన్నాళ్ళు ఆ బంధాన్ని కాపాడుకుంటావు? ఎన్నాళ్ళు నువ్వు ఇతరుల కోసం బ్రతుకుతావు? ఒకటి గుర్తుపెట్టుకో, ఇతరుల కోసం బ్రతికితే నీ బ్రతుకు బానిస బ్రతుకైపోతుంది. నువ్వు వాళ్ళకు ఒక బంట్రోతుగా బ్రతకాల్సి వస్తుంది. అలా కాకుండా నిన్ను నువ్వు నమ్ముకొని, నీ సామర్థ్యాన్ని నువ్వు నమ్ముకొని, నిన్ను నువ్వు గౌరవించుకుంటూ బ్రతికితే నువ్వు ఒక విజేతగా ఈ ప్రపంచానికి పరిచయం అవుతావు. ఈ ప్రపంచం నిన్ను ఒక విజేతగా, నిన్ను మోసం చేసిన వాళ్ళని, నిన్ను కాదని వెళ్ళిన వాళ్ళకి, నువ్వు ఒక తెలివి తక్కువ వాడని హేళన చేసిన వాళ్ళకి నిన్ను ఒక విజేతగా పరిచయం చేస్తుంది. అంతేకాదు, ఎంతోమందికి నీ జీవితం ఒక విజయం, నువ్వు సాధించిన విజయం ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి నిన్ను వదిలి వెళ్ళిపోతాను అన్న వాళ్ళు, నీకు గౌరవం ఇవ్వని వాళ్ళు, నీకు గౌరవం ఇవ్వాలి అన్నా, నీ విలువ వాళ్ళకి తెలియాలి అన్నా నువ్వు ఈ 5 పనులు చెయ్యాలి మిత్రమా. మొదటిది, వెళ్తే వెళ్ళనీయండి. నువ్వు వద్దు అని నిన్ను విడిచి వెళ్తాను అన్న వాళ్ళని వెళ్ళనీయండి. ఎంత దూరం వెళ్తారో, ఎక్కడికి వెళ్తారో వెళ్ళనీయండి. నీకు కనిపించినంత దూరంగానే కాదు, నీ ఆలోచనల నుంచి, నీ జ్ఞాపకాల్లో నుంచి కూడా వాళ్ళని దూరంగా తరిమేయండి. అలా తరిమేయాలి అంటే నువ్వేం చేయాలి? మొట్టమొదటిసారిగా నీ ఫోన్లో వాళ్ళ నెంబర్ని డిలీట్ చేసేయి. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వాళ్ళని నువ్వు అన్ఫాలో చెయ్యు. అంతేకాదు, జ్ఞాపకాలుగా వాళ్ళు ఇచ్చిన బహుమతులు, పండగని, పబ్బమని, పుట్టినరోజని వాళ్ళు నీకు ఇచ్చిన ప్రతి బహుమతిని ఏవైనా ఉంటే వాటిని దూరంగా పడేసాయి, వాటిని ధ్వంసం చేసేసాయి. వాళ్లకు సంబంధించిన వస్తువు ఏది నీ దగ్గర పెట్టుకోవద్దు మిత్రమా. వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చెయ్యొద్దు. నీ గురించి వాళ్ళు తెలుసుకుంటున్నారా లేదా అని ఎంక్వైరీలు చెయ్యొద్దు, వదిలేసాయి. రెండవది, నీ పుట్టుక నుంచి చావు వరకు నీ వెంటే ఉంటూ నువ్వు ఎప్పుడూ గుర్తించని ఒక వ్యక్తిని గుర్తించు. ఆ వ్యక్తి నువ్వే. ఎందుకంటే ఈ ప్రపంచంలో నిన్ను నువ్వు గౌరవించుకున్నట్లుగా, నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లుగా, నీ సామర్థ్యం నీకు తెలిసినట్లుగా, నీ లోపాలు నీకు తెలిసినట్లుగా మరి ఎవ్వరికీ తెలియదని గమనించు.
నిన్ను నువ్వు తెలుసుకో, నీ సామర్థ్యం ఏంటో తెలుసుకో, నీ ఇష్టాయిష్టాలు తెలుసుకో, వాటిని ఎలా సాధించాలి అనేది ఒక ప్రణాళిక వేసుకో. ఇలా ఎప్పుడైతే నిన్ను నువ్వు తెలుసుకుంటావో ఈ విశ్వంలో నువ్వు కొత్తగా కనెక్ట్ అవుతావు. నీ లక్ష్య సాధనలో కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళు, కొత్త కొత్త వ్యక్తులను కలుసుకో, పాజిటివ్ ఆలోచనలు అలవరుచుకో. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఎలాంటి మార్గాలను ఎంచుకోవాలో నిర్ణయించుకో. గొప్ప వాళ్ళు ఇంటర్వ్యూస్ అన్నీ చూడు, ప్రపంచ విజేతలుగా నిలిచిన వాళ్ళ ఇంటర్వ్యూస్ చూడు. వాళ్ళ బాధలు, కన్నీళ్ళు, వాళ్ళు ఎలా విజయం సాధించారో, వాళ్ళు ఎంత కష్టపడ్డారో, వాళ్ళు సమయాన్ని ఎలా ఉపయోగించారో తెలుసుకో. అలా తెలుసుకుంటే నీకు వచ్చిన కష్టం చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ఎలాంటి పేదరికం అనుభవించారో, ఎలాంటి అవమానాలు ఎదురయ్యాయో, అదేవిధంగా వాళ్ళు ఇష్టపడిన వాళ్ళు వాళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోతే వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో తెలుసుకో. ఎప్పుడూ కూడా ఒంటరి వాడినని బాధపడకు. ఎందుకంటే వెలుతురునిచ్చే ఆ సూర్యుడు ఒంటరి వాడే. అదేవిధంగా చీకట్లో వచ్చి వెన్నెలనిచ్చే చందమామ ఒంటరిగానే ఉంటుందను తెలుసుకో. సమస్త భూమండలం యొక్క బరువుని తన భుజాలపై మోస్తూ తన చుట్టూ తిరగడమే కాకుండా సూర్యుని చుట్టూ కూడా నిరంతరం తిరుగుతూ ఉన్న భూమి ఎప్పుడూ అలసిపోదని తెలుసుకో. ఒంటరిగా ఉంటే విజయం సాధించడం సులభమని గుర్తించు. అంతెందుకు, రతన్ టాటా గారు ఒంటరి పోరాటంలో ప్రపంచాన్ని గెలిచిన విషయం తెలుసుకో. తనని తాను ఒక వ్యాపారవేత్తగా మాత్రమే కాకుండా ఒక సహృదయుడిగా ఈ ప్రపంచానికి ఎలా పరిచయం అయ్యారో తెలుసుకో. ఒంటరి ప్రయాణంలో మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా, రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవలందించిన అబ్దుల్ కలాం గారి జీవితం గురించి తెలుసుకో. ఒంటరితనం శాపం కాదు, ఒంటరితనం ఒక వరమని తెలుసుకుంటుంది. ఇక అలా తెలుసుకున్న నువ్వు సమయాన్ని వృధా చేయటానికి ఏమాత్రమూ అంగీకరించవు. నిన్ను కాదన్న వాళ్ళని ఏదో చెయ్యాలని కానీ, వాళ్ళని అవమానించాలని కానీ, వాళ్ళపై పగ తీర్చుకోవాలని కానీ ఎప్పుడూ ఆలోచించవద్దు. ఎందుకంటే మనిషిలో వచ్చిన విషపు ఆలోచనలు చాలా ప్రమాదం. అది ఎదుటివారినే కాదు, నిన్ను కూడా దహించి వేస్తుందని గుర్తుంచుకో. నీకు ఎవరూ విలువ ఇవ్వలేదని, నిన్ను ఎవరూ గుర్తుపట్టడం లేదని, నీతో ఎవరూ ఉండటం లేదని బాధపడకు. ఎందుకంటే నువ్వు చేస్తున్నది ఒక యుద్ధం అని గుర్తుంచుకో. ఆ యుద్ధం ఎవరితోనో కాదు, నీతే నువ్వే చేస్తున్న యుద్ధం. ఆ యుద్ధంలో ఆటుపోట్లు రావడం సహజమే, కానీ యుద్ధానికి ముగింపు ఉండదు, కొనసాగిస్తూనే ఉండు. ఆ యుద్ధం నువ్వు ఒంటరిగా చేసిన తరువాత వచ్చిన విజయం మాత్రం ఈ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది, మరిచిపోకు. ఇక చిట్ట చివరగా నువ్వు విజయం సాధించిన తర్వాత, నిన్ను అందరూ గుర్తించిన తర్వాత, నీకు అందరూ మర్యాద ఇస్తున్నప్పుడు నిన్ను ఎవరైతే పనికిరాని వాడిగా, ఒక తెలివి తక్కువ వాడిగా నీతో ఉండడం కష్టమని చెప్పి నీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు నిన్ను గుర్తించి నీ దగ్గరకు వచ్చి మరలా వాళ్ళు తప్పు తెలుసుకున్నామని, నీతోనే ఉంటామని, ఈ విజయం ఎలా సాధించావని నిన్ను బ్రతిమలాడితే మాత్రం నువ్వు వాళ్ళని మరలా నీ జీవితంలోకి రానియకు. అలా నువ్వు రానిచ్చావంటే మరలా నువ్వు కష్టాలు కోరి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే మోసం చేసిన వాడి బుద్ధి ఎప్పుడూ మోసం చేయడానికే ప్రయత్నిస్తుంది. ఏ ఒక్క అవకాశాన్ని వాడు వదులుకోడు. ఇంతకుముందు ఇచ్చిన గౌరవం కానీ, ఇంతకుముందు వాడితో పంచుకున్నట్లు నీ కష్టాలు కానీ, సుఖాలు కానీ, కన్నీటిని కానీ పంచుకునే ప్రయత్నం చెయ్యొద్దు. నీ విజయ రహస్యం అస్సలు వాడికి చెప్పొద్దు. నీ బలాలు బలహీనతలు వాడితో మాట్లాడవద్దు. మరలా నీ లైఫ్లోకి రీఎంట్రీ కానివ్వద్దు.